ఎన్నో అంటారు. యేసు ప్రభు మీద అబద్ధ సాక్ష్యాలు చెప్పారు, మన మీద కూడా చెప్తారు. యేసయ్య మీద చెప్పారు, ప్రవీణ్ పగడాల గారి మీద. ఆయనంట ఫోన్పేలో నుంచి పే చేసి డబ్బులు కట్టి ఫోన్పేలో నుంచి 3 సార్లు 400 కిలోమీటర్లు తాగుతూ వచ్చాడంట. నేను కరుణాకర్ గారు బందర్లో బయలుదేరాం. ఇప్పుడేమో నేను వాక్యం చెప్పాలి. మేమిద్దరం కలిసి బందర్లో తాగి, కాజలో తాగి, కోసూరు సెంటర్లో తాగి ఇక్కడికి వస్తే ఎలా ఉంటుంది చెప్పడానికి? మరీ పిచ్చి మాటలు చెప్పారు పాపం. అంత పిచ్చోళ్ళు అయిపోతారు వాళ్ళు అని నాకు తెలియదు. ఫోన్పేలో నుంచి కట్టాడంట. మేమేం అడుగుతున్నామంటే క్రైస్తవ సమాజం నుండి, సరే ఫోన్పేలో నుంచి డబ్బులు కట్టాడుగా, ఇన్ని సంవత్సరాల్లో ఎన్నిసార్లు ఫోన్పేలో నుంచి డబ్బులు కట్టారో బారుల్లో మీరు రికార్డ్ తీసి చూపించండి మాకు, ఒక్కసారి కట్టినట్టు. కిక్కురు మంటలా. ఎప్పుడు తాతయ్య చెప్పాడు, ఒక అబద్ధం ఆడితేనంట దాన్ని కవర్ చేసుకోవడానికి 100 అబద్ధాలు ఆడాలంట. అలాంటి 100 చెప్పారు బిడ్డలు. మనిషిని చంపి పడుకోబెట్టి బారే మోటార్ సైకిల్ బారుగా దుప్పట కప్పినట్టు కప్పారు. యాక్సిడెంట్లో వెళ్ళి కొట్టుకుంటే మూతి పగిలిపోతే మనిషి ఎక్కడ పడతాడు, బండి ఎక్కడ పడుతుందో తెలియనంత పిచ్చోళ్ళు ఇక్కడ ఎవరన్నా ఉన్నారా? యెరూషలేమా ప్రవక్తలను చంపుదానా అన్నాడు. ప్రవక్తలను చంపే దేశాలు, ప్రవక్తలను చంపే రాష్ట్రాలు. నా ప్రార్థన ఏంటి, మీరు ఇట్లా పెట్టుకోండి. గ్రహం స్టెయిన్స్ గారిని చంపిన తర్వాత ఒరిస్సాని తుఫాను వరద తుడిచేసింది, వేల మంది బుడగలేశారు. అలాంటి ఉగ్రత ఏమన్నా మన దేశం మన రాష్ట్రం మీదకి వస్తుందేమోనని నాకు భయంగా ఉంది. వాళ్ళు పలికారే పోలీసులు అబద్ధ సాక్ష్యాలు, వాళ్ళకి గుండె గడ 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 గడలాడుతూ ఉంటుంది, కొడుకు ఎక్కడన్నా టైర్ల కింద నలిగిపోతాడేమోనని. జోకు కాదు ఇది, జోక్ కాదు ఇది. సువార్తను ప్రకటిస్తున్నాం. ప్రభువు పరలోకం నుండి దిగి వచ్చిన ప్రకటన, సువార్తను ప్రకటించే దైవజనుడు, దైవ ప్రణాళికలను పరలోకము నుండి భూలోకములోనికి దించే దైవజనుడు.
నశించిపోతున్న ప్రజల కొరకు నార్త్కు పోయి పిచ్చోళ్లాగా తిరిగిన దైవజనుడు. అమెరికాలో స్విమ్మింగ్ పూల్స్ ఉన్నటువంటి ఇళ్ళు అంటే మామూలుగా ఉండవు, 10 కోట్లు పైనే ఉంటాయి. మన తెలుగు వాళ్ళకు కూడా ఉన్న ఇళ్లలో నేనున్నాను. 10 కోట్లు పైగా ఉన్నటువంటి ఇల్లు ఒక్క ఇల్లు. కాలనీలు కాలనీలు కట్టొచ్చు ఇక్కడ మనం ఒక్కింటితో. ఆ ఇంటిని అమ్మేసి వస్తున్నాడంట ఆయన. ఏంటి బ్రదర్, ఎందుకు ఇండియా వెళ్ళిపోతున్నారు, అమెరికాలో హాయిగా ఉండేదానికని ఒక బ్రదర్ అడిగితే, brother American dream is very small అన్నాడంట. అమెరికాలో ఉండడం, ఇక్కడ బ్రతకాలనుకోవడం అనేది చిన్న దర్శనం అండి, చిన్న కల అండి. నాకు భారతదేశంలో చాలా పెద్ద కల ఉందండి అన్నాడు. లక్షలాది మంది కొరకైన కల, కోట్లాది మంది కొరకైన కల, సువార్తతో ప్రజలను నింపే కల. హల్లెలూయా. వాక్యం చెప్తా, ఇక్కడ 2 కోణాలు ఉన్నాయి. మీరు ధైర్యంగా ఉండాలంటే ఒక్క సంగతి గుర్తుంచుకోండి, ప్రభు ఆయన్ని తీసుకున్నాడు. ప్రభు ఆయన్ని తీసుకున్నాడు. శత్రువులు అనుకుంటున్నారు యేసయ్యను మేము మట్టుబెడుతున్నాం, సిలువేసేస్తున్నాం, చంపేస్తున్నాం అనుకున్నారు. కానీ వాళ్ళు రక్షణ ప్రణాళికను నెరవేరుస్తున్నారన్న సంగతి సైనికులకు తెలియదు, రాణువ వారికి తెలియదు, రోమా సైనికులకు తెలియదు, యూదయ మత పెద్దలకు తెలియదు. ఇది రక్షణ ప్రణాళిక. అందుకే ప్రభు అన్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో. ఈ మూతంతా పగలగొట్టేశారంట. ఎన్ని దెబ్బలు కొట్టారో నాకు తెలియదు. పటా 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 కొడుతుంటే అన్న నోటికి అడ్డం పెట్టుకుని, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించయ్యా అనే ఉంటాడు, అనే ఉంటాడు. తండ్రి నేను వెళ్ళిపోతున్నాను, నీ యొద్దకు వస్తున్నాను. భారతదేశంలో చాలా పరిచర్య ఉందయ్యా, నాలాంటి వారిని అనేక మందిని లేవనెత్తండి నాయనా అని ప్రార్థించే ఉంటాడు. తండ్రి నేను వెళ్ళిపోతున్నాను, నాకు భార్య ఉంది, 4 సంవత్సరాల పాప ఉంది, 16 ఏండ్ల వయసు వచ్చిన బిడ్డ ఉంది, నేను వచ్చేస్తున్నాను, వారిని మీరు కాయండి ప్రభువా అంటూ ప్రాణం పెట్టుంటాడు.
ఆయన త్రాగకుండా యాక్సిడెంట్ అయ్యిందంటే నేను కూడా నమ్మేవాడినేమో, కొంచెం ప్రిపేర్ అయ్యా మానసికంగా. కానీ వాళ్ళు ఎప్పుడైతే త్రాగి చచ్చిపోయాడన్నారో నిశ్చయంగా వాళ్ళు చంపారని నాకు అర్థమైంది. ప్రభువుతో మాట్లాడే సేవకుడు, ప్రభువు మాట్లాడే దైవజనుడు, ప్రభువు పలానా చోటకు వెళ్ళమంటే వెళ్ళిన సేవకుడు. దైవ జనాంగమా, దేవుని బిడలారా, మనం భారతదేశ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం.